రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికార యంత్రాంగం చేపట్టిన ప్రత్యేక యోగా కార్యక్రమం శనివారం కాకినాడ మెయిన్ రోడ్ టు టౌన్ police station నుంచి ఎల్ఐసి బిల్డింగ్ సెంటర్ వరకు నిర్వహించారు. ఈ యోగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షాన్మోహన్, ఎమ్మెల్సీలు Perabathula Rajasekharam, Karri Padmasri, Kakinada smart city MLA Vanamadi Kondababu, joint collector Rahul Meena, Kakinada municipal corporation commissioner Bhavana, additional SP Manish Patil Devaraj, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, పాడా పీడీ చైత్రవర్షిణి, కాకినాడ ఆర్టీఓఎస్ మల్లిబాబులతో పాటు సుమారు 7,000 మంది ఉపాధ్యాయులు హాజరై యోగాసనాలు సాధన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాలను జిల్లాలో గత నెల మే 21 నుంచి ఈ నెల 21 వరకు నిర్వహించేందుకు ప్రణాళిక ప్రకారం పనిచేస్తున్నామన్నారు. ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం మాట్లాడుతూ మే 21వ తేదీ నుంచి జూన్ 21వ తేదీ వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వామ్యం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా పండుగ వాతావరణంలో యోగాంధ్ర కార్యక్రమాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా మే 21 నుంచి జూన్ 21వ తేదీ వరకు యోగా గురించి గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా యోగా శిక్షకులు రామానంద ప్రజలు, అధికారులు, యువత, మహిళలతో ఆసనాల సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఆయుష్ వైద్యాధికారి అలీ, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో దీని యొక్క ఫలితంగా యోగా చెయ్యండి, చేయించండి. ఆల్టర్నేటివ్ మెడిసిన్గా మనం చెయ్యండి, చేయించండి.